పేద క్రైస్తవులంతా క్రిస్మస్ పండుగలను సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం క్రిస్మస్ కానుకలను అందజేస్తున్నదని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్స్లో క్రిస్మస్ కానుకలను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటిల్లిపాది సంతోషంగా క్రిస్మస్ పండుగను జరుపుకునేలా ప్రభుత్వం ఈ కానుకలను పంపిణీ చేస్తున్నదని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆనందంగా పండుగను జరుపుకోవాలని సూచించారు.
ముందస్తుగా క్రిస్మస్ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. గత పది రోజుల నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా మినీ క్రిస్మస్ జరుగుతూ ఉన్నాయి, ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. లోక కళ్యాణం జరగాలి, లోకశాంతి జరగాలి, అందరూ బాగుండాలని చెప్పని ఈ పండుగ జరుపుకునే క్రమంలో ఇరవై ఐదవ తేదీ సోమవారం రెండు రోజుల ముందు ఆనవాయితీగా ప్రభుత్వం నుంచి క్రైస్తవ సోదర సోదరిమణులు ఉన్నటువంటి పేదలకు దుస్తుల పంపిణీ కార్యక్రమం చేసిన క్రమంలో ఏడీ మైనార్టీ గారు వచ్చి వెయ్యి ఈ నియోజకవర్గం సంబంధించి రావడం జరిగింది. వాటిని పంపిణీ చేయడానికంటే ఈరోజు పదిన్నరకని అనుకోవడం జరిగింది దుస్తుల పంపిణీ కార్యక్రమం చేద్దామని. నియోజకవర్గం మొత్తం కూడా అన్ని మండలాలలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించే క్రమంలో నిర్వాహకులు ఒక పండుగ దగ్గర ఉంది కాబట్టి అందరూ కూడా ఆ పండుగ వాతావరణంలో ఆయా ఇళ్ళలో బిజీ ఉండడం కాస్త ఆలస్యంగా మాట చెప్పడం జరుగుతుంది.